రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట సాధకుడు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ పండుగలను తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంతో ప్రాచుర్యం పొందినటువంటి అనేక వృక్షాలను కూడా దాని ప్రాముఖ్యతను తెలియజేయాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర వృక్షంగా జమ్మి చెట్టును అధికారికంగా ప్రకటించినటువంటి నాటి నుండి నేటి వరకు ప్రతి పండుగ సందర్భంగా బతుకమ్మ నుంచి దసరా సందర్భంగా గ్రీన్ ఇండియా ఛాలెంజ్ వ్యవస్థాపకులు సంతోష్ కుమార్ గారు ఊరూరా జమ్మి చెట్టు గుడి గుడికి జమ్మి చెట్టు అనే కార్యక్రమం భాగంగా ఈసారి ఈ ఏడాది ఎంతో చారిత్రాత్మకమైనటువంటి ప్రాచుర్యం పొందుతున్నటువంటి పద్మాక్షమ ఆలయం ఎదుట మరి ఈరోజు జమ్మి వృక్షాన్ని నాటడం జరిగింది ఈ సందర్భంగా యావత్ తెలంగాణ ప్రజానికానికి బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఇక్కడనే రావణ వద జరుగుతుంది ఆ సందర్భంగా మరి ఈ వృక్షానికి ఎంతో భక్తి శ్రద్ధలతోని జమ్మి వృక్షానికి భక్తి శ్రద్ధలతోని పూజించి అందరికి కూడా శుభం జరగాలని ప్రతి ఏటా నిర్వహిస్తున్నటువంటి ఈ సందర్భంలో మరి ఈ ఏడాది కూడా ఘనంగా వైభవంగా ఈ పండుగ అందరూ కూడా సంతోషంగా నిర్వహించుకోవాలని గత పదేళ్ళ నుంచి తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రవేశపెట్టినటువంటి మా అమ్మల కక్కల చెల్లెలకు అందరూ కూడా బతుకమ్మ కానుక వచ్చే విధంగా ఆ దేవుడు ఈ ప్రభుత్వాన్ని అనుగ్రహించి ఆశీర్వదించి అందరి కానుకలా ఇచ్చే విధంగా చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ కూడా బతుకమ్మ దసరా శుభాకాంక్ష